కొత్తకోట పట్టణ కేంద్రంలో మోకాల నొప్పులతో బాధపడే రోగులకు రాములు ఆయుర్వేద వైద్యుడు అందిస్తున్న ఆయుర్వేద మందు ఎంతో మందికి మోకాల నొప్పులు నయం చేసిందని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న తెలుగు రాష్ట్రాల నుండి ఎంతో మంది బాధితులు కొత్తకోట పట్టణంలో రాములు ఆయుర్వేద వైద్యశాలకు తరలివచ్చారు. కానీ తీరా అక్కడికి వచ్చాక ప్రభుత్వం అనుమతి లేదని వైద్యశాల మూసివేయబడిందని తెలుసుకుని చాలా బాధ నిరాశకు గురయ్యారు. పది మందికి ఉపయోగపడే వైద్యాన్ని ఎందుకు నిలిపివేశారని రాములను అడగ్గా కొందరు గిట్టని వారు తనపై వైద్యాధికారికి ఫిర్యాదు చేసి నా ఆయుర్వేద వైద్యశాలను అనుమతి లేదని మూసివేశారని వాపోయారు. వివిధ సుదూర ప్రాంతాల నుండి అక్కడికి వచ్చిన బాధితులు మాట్లాడుతూ కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని మారుమూల ప్రాంతాల నుంచి ఇక్కడికి వైద్యం కోసం వస్తే మూసివేయడం మమ్మల్ని బాధలకు గురి చేసిందని ప్రభుత్వం వెంటనే అనుమతినిచ్చే ఆయుర్వేద వైద్యశాలకు ప్రారంభించాలని కోరారు. మరిన్ని వివరాలు మా త్రీ టీ టీవీ ప్రతినిధి కడమంచి చెన్నయ్య ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ త్రీ టీ టీవీ కడమంచి చెన్నయ్య. నేను ఈరోజు కొత్తకోట పట్టణ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ దాకా ఎందుకు రావడం అంటే మీకు తెలిసే ఉండొచ్చు, మీకు కూడా కొత్తకోటలో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నటువంటి ఎంతోమందికి తన మందు ద్వారా నయం చేసినటువంటి వ్యక్తి ఇక్కడ కొత్తకోటలో ఉండని తెలుసుకొని కొంతమందికి ఆ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం గురించి రావడం జరిగింది. కానీ ఏంటంటే ఎక్కడో ఆంధ్ర నుంచి, ధర్మవరం నుంచి, వరంగల్ నుంచి, నిజామాబాద్ నుంచి, హైదరాబాద్, నల్గొండ లాంటి తెలంగాణ, ఆంధ్ర మరుమూల ప్రాంతం నుంచి కూడా ఎంతోమంది ఇక్కడ వచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడికి వచ్చి తీరా చూస్తే మీరు అక్కడ ఆ బ్యానర్ చూస్తున్నారు కదా, శ్రీ ధన్వంతరి సాయిరాం ఆయుర్వేద ఔషధాలయము గవర్నమెంట్ డిఎంహెచ్ఓ పర్మిషన్ లేనందున మూసివేయబడిందని చెప్పేసి, అంటే పది మందికి మంచి చేసేటువంటి ఇది ఈ ఔషధము ఈరోజు గవర్నమెంట్ వాళ్ళే మూసేయడం అనేది చాలా దురదృష్టకర విషయము, ఖండించాల్సిన విషయం. ఎందుకంటే పది మంది కోసం మంచి జరగాల్సినది మనం ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి వారిని ప్రోత్సహించాలి. భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా ముఖ్యంగా మన భారతీయులు డాక్టర్లు కూడా అవలంబించాల్సిందంటే ఆయుర్వేద ఔషధం. ఈ ఆయుర్వేద ఔషధము ఎంతో అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనకెంతో మంచి చేసినటువంటి ఆయుర్వేద ఔషధాన్ని ఈరోజు ప్రభుత్వం వారే మూసివేయడం అనేది చాలా దురదృష్టకరం. అందరి తరపు నుంచి కోరు ప్రజలందరూ కూడా కోరుకునేది అంటే తొందరలోనే దీన్ని ఎత్తి ఎత్తివేతను తీసేసి ఈ నిషేధాన్ని ఎత్తివేసి అందరికీ కూడా మేలు జరిగే విధంగా గవర్నమెంట్ కూడా దీనికి సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే పది మందికి మంచి జరిగే విషయం పైన ప్రతి ఒక్కరు సపోర్ట్గా ఉండాలి, అందరికీ కూడా మేలు జరిగేటువంటి ఒక గొప్ప ఔషధాన్ని ఈరోజు ఇక్కడ. సార్ మీ పేరేంటి సార్?
నా పేరు Ramulu.
Ramakrishna sir.
Ramulu Ramulu.
Ramulu Ramulu sir గారు ఇక్కడ ఔషధాన్ని అందిస్తున్నారు. మరి ఆయనకు సపోర్ట్గా నిలవాల్సింది పోయి ఆయన మీదనే ఉల్టా కాంప్లైంట్ ఇచ్చేసి ఆయనకు మూతపడే విధంగా కొంతమంది లోకల్లో ఆ విధంగా కాంప్లైంట్ ఇచ్చారని తెలిసింది. అది చాలా తప్పు. ఎందుకంటే పది మందికి మంచి చేసేది అందరూ ప్రోత్సహించాలి. ఒకవేళ ప్రోత్సహించకుంటే మీకు నచ్చకుంటే ఉండండి, కానీ అలాంటిది ఇట్లా ఉల్టా కాంప్లైంట్ ఇచ్చి ప్రజలకు నష్టం చేయకుండా విధంగా చేయొద్దని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
నమస్కారం సార్.
మీ పేరు సార్?
నా పేరు రాములు.
సార్, మీ వీడియో నేను సోషల్ మీడియాలో చాలా చూశాను. చాలామంది కూడా మాట్లాడారు. అంటే హైదరాబాద్ లాంటి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా, ఆంధ్ర నుంచి కూడా వచ్చారు.
అవును అవును.
ఆ వీడియోలో ఏంటంటే మేము చాలా దూర ప్రాంతం వచ్చినా కూడా ఈ ఔషధం తీసుకోవడం వల్ల మాకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయాయని చెప్పారు. మరి అంత మంచి ఔషధం ఇస్తున్నారు మీకు ఈరోజు ఎందుకు మూసి మూసివేయడానికి కారణం ఏంటంటే ఎందుకు మూసేయాల్సి వచ్చింది?
సరే, కొంతమంది మిత్రులు విలేకరులు లక్ష రూపాయలు ఇవి ఇవి అని అన్నారు.
విలేకరు లక్ష రూపాయలు అడిగారా?
అంటే మేము ఇయ్యలేము, మా శక్తి లేదు ఇవన్నీకి, ఏదో మనతో నాకు ఇంతో మందులు తీసుకుంటాం, మేము ఫీజు లేదు టోకెన్ లేదు అని అని చెప్తే టోకెన్ ఫీజు పదిహేను వందలు తీసుకుంటున్నారు, ఇరవై ముప్పై వేలు మందులు తీసుకుంటారు అని పేపర్లో ప్రకటన చేసి డిపిఓను ఒత్తిడి చేసి డిపిఓతో బంద్ చేయించిండు. డిపిఓ కూడా తప్పలేదు పాపం, ఆ ధర్మాతుడు ఆయన చెప్పిండు మన మా మా ఊళ్ళో అయితే మీకు పేపర్ వాళ్ళే మాకు ఒత్తిడి చేసి బంద్ చేయించింది సార్, మాకు మా అంతా మేము బంద్ చేయలేదు అని వాళ్ళు చెప్పిండు. నేను పోయి అడిగించిండు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వైద్యాన్ని ఔషధాన్ని అందిస్తున్నారు?
మేము చాలా మా చాలా కాలం నుంచి చేస్తున్నాం. దాదాపు ఇది బాగా చేపట్టి ఇరవై సంవత్సరాలు అయింది. మా నాయన కూడా చెప్పేది నాకు, ఇట్లా చేసుకోరా అట్లా చేసుకోరా అని చెప్పేవాళ్ళు మా నాయన, చిన్న మా నాన్న వాళ్ళు కూడా.
మరి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, అప్పుడు లేదు ఇప్పుడు ఎందుకు వాళ్ళు కాంప్లైంట్ ఇచ్చారు?
పని ఇప్పుడు ఒక మిత్రుడు అంటే ఎంతో వేల మంది తినరు, దాదాపు ఎనిమిది పది వేల మంది ఉన్నారు మొక్కల నొప్పులు బాధపడిన. దాంట్లో ఒక ఆయన హైదరాబాదు ప్రభాకర్ అని ఒక ఆయన వ్యక్తి
హైదరాబాద్.
వీడియో తీసి
హైదరాబాద్,
అవును,
పంపించిండు, అది వైరల్ అయింది.
వీడియో నేనే తీసిన వీడియో.
వీడియో చూసాం మేము. ఓకే.
ఎందుకు తీసిన నేనే బాగా ఏంటంటే, ఓ నీకన్నా గొప్ప బాగా అవుతాయి, నీ లెక్క కాదు, ఇన్ని వేలు నువ్వు ఒకడు అంతే, కానీ వీడియో పెట్టొద్దు, నేను తీసి నువ్వు తీయమంటే తీసిన కానీ పెట్టొద్దు అని చెప్తే నాకు కొన్ని చూసుకుంటే ఇయ్యి అంటే తీసుకుపోయి వాళ్ళ మిత్రుడు పంపించిండు, అరే పోరా ప్రాంతం. కానీ ఆ మిత్రుడు ఆ గ్రూప్లో అంతా వైరల్ చేసిండు. ఇదంతా అది ఆయన కూడా అనుకున్నాడు, నిన్ను ఎవరు పిలిచినా పోలీసులు వచ్చినా కోర్టుకు వచ్చినా నన్ను పిలిచి నేను వచ్చి మాట్లాడతా, నా భావన వ్యక్తం చేసుకుని అంతే, నాదేం తప్పులేదు.
అంటే మంచి పది మంది తెలియాలి, తప్పేం లేదు కాబట్టి చేసి ఉండొచ్చు. అవును అవును.
కానీ ఇంతమంది రావడం వల్ల ఈ మంది జనాలు ఎక్కువ ఈ పేపర్ వాళ్ళు ప్రచారం చేయడం వల్ల డిపిఓ గారు బంద్ చేయించిండు. ఎందుకు చేయించి నీకు పర్మిషన్ ఉందా, లైసెన్స్ ఉందంటే, నేను ఆయుర్వేదం నేర్చుకున్నట్టు లైసెన్స్ ఉంది, అమ్మనికి లేదు, వాస్తవంగా అమ్మనికి లేదు, పని పని చేయడానికే ఉంది, పని నేర్చుకున్న ఒక టీంలో నాకు సర్టిఫికేట్ ఉంది, కానీ అమ్మడానికి లేదు, జనాలకి వేయడానికి లేదు. కాబట్టి బాగా వచ్చింది కాబట్టి అది ఆయన వస్తాడు ఎవరు
ఈయన కూడా వైరల్ అయ్యింది.
అవును, ఆ వీడియో
ఇటువంటి వాళ్ళు వేల మంది ఉంటారు, ఈయన ఒక్కడే కాదు వేల మంది పండుకొని నడచలేని కూడా మంచి యాక్టివ్ నడుచుకుంటూ పోతున్నారు. అట్లా ఇప్పుడు బంద్ అంటే బంద్ చేసినాం. మళ్ళీ ప్రభుత్వం గమనించి మాకు సర్టిఫికేట్ ఇప్పిస్తే నడిపిస్తాం, అందరికీ సేవ చేసుకుంటాం. లేదంటే నేను ఎక్కడ నేను ఒక యోగిని, యోగి లేకుండా నేను ఎప్పుడు ధ్యానంలో ఉంటా, ఆ ధ్యానంలో మూలికలు వస్తాయి, గుర్తుకొచ్చి రాసుకొని ఆ మెడిసిన్ తయారు చేసుకొని మీకు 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 సప్లై చేస్తాం అంతే. నేనే పెద్ద డాక్టర్ని కాదు, మహనీయులు డాక్టర్లు ఎంబీబీఎస్ బీఎస్లు వాళ్ళు మహనీయులు, వాళ్ళు ఈ స్కానింగ్ తీసి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కడుపులో ఏముంది అన్నీ చెప్పగలుగుతారు. నేను చెప్పలేను, వాళ్ళు వాళ్ళే కరెక్ట్, నేను కరెక్ట్ కాదు. కానీ నాకు మెడిటేషన్ వచ్చే మందులు ఇస్తా, పెద్ద పెద్ద వేదాలు చదువుతా, వస్తుకున్న దీపిక చదువుతా, వస్తుకున్న దీపికలు అన్నీ ఉంటాయి ఆయుర్వేదంలో, చదువుకొని దాంట్లో ఏమేమి ఉందో దానికి సన్న మెటీరియల్ చూసుకొని ఆ మందులు సెట్ చేసుకొని రాసుకొని తయారు చేసి నేను తిని అందగించి సైడ్ ఎఫెక్ట్ మంద మంటనా కారమా దురదనా ఏమొస్తుందో చూసుకొని అప్పుడు ఏం లేకుంటే బయటికి వెళ్ళడేస్తా.
ఇంతవరకు బట్టతల కనుక్కోలే, ఆ ప్రయత్నం ఉండ బట్టతలు కూడా ఇంటికి వస్తాయి, అది పెద్ద విషయం కాదు, కనుక్కోలే. ఆ ప్రయత్నం వల్ల ఇప్పుడు ఒత్తిడి ఎక్కువైపోయింది. బో బోన్స్ ఎంత అరిగిపోయి మళ్ళీ ఐదో స్థితికి వస్తాయి.
మీరు ఓన్లీ మో
కిడ్నీ టోన్స్ ఉండని కొద్ది రోజులు కరిగిపోతాయి, జీవితాలు మళ్ళీ కిడ్నీ టోన్స్ రావు. యాభై ఎంఎం ఉండని, అరవై ఎంఎం ఉండని, నలభై ఎంఎం ఉండని, ఇరవై ఎంఎం ఉండని, గాల్ బ్లాడర్ స్టోన్ ఉండని ఒక్క రోజులో కరిగిపోతుంది.
అంటే మీరు ఓన్లీ మోకాళ్ళ నొప్పులు కాకుండా మిగతా ఏ ఏ వ్యాధులకు ఇస్తారు?
ఓ మిగతాయి మిగతా ఏమి ఇస్తాం?
షుగర్, బీపీ లాంటివి కూడా ఇస్తారా?
మా అక్కడ ఒక మహిళ నిలబడుతుంది, ఆమెకు ఒక వ్యాధి ఉంటుంది, చెప్పుకోలేదు.
ఆ. ఉమ్.
అమ్మ నీకు పలానా వ్యాధి ఉంది, ఈ మందు వాడు బాగుందని బాగా అయిపోతుంది అంతే.
ఏ వ్యాధులకు ఇస్తారు ఇంకా మీరు?
తెల్లబట్ట కానీ, పీసీఓడి కానీ,
ఉమ్.
పైల్స్ కానీ, దీర్ఘకాలం కానీ, బీపీ షుగర్ తిన్న నథింగ్ చిన్నది బీ బీపీ షుగర్కే మా మోకాళ్ళ నొప్పులు మాత్రం తగ్గిపోతారు.
దీర్ఘకాల వ్యాధులు, షుగరు, బీపీ లాంటి వాళ్ళకు. ఆ.
బీపీ, షుగరు, థైరాయిడ్, వంద కిలోల బరువుని నార్మల్ అయిపోతారు. మేము ఇచ్చే బోన్స్ మనుషులే అంటే కాళ్ళ నొప్పుల మందులకే అన్ని వ్యాధులు ఎన్ని ఎన్ని పోతాయి.
అన్నీ పోతాయి. అవును, సర్వరోగ నివారణ
షుగర్ కూడా పోతుందా?
షుగర్ కంట్రోల్ అవుతుంది, ఐదు వందల షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, మొత్తం పోదు.
అన్నట్టు ఒక మందు సర్వరోగ నివారణ ఒక మందు వాళ్ళకి.
కానీ షుగర్ వాళ్ళు యోగాసనం చేసుకోవాలి. యోగా అలాసనం చేసుకుంటే షుగర్ పర్మనెంట్ పోతుంది, జీవితాలు మన షుగరే ఉండదు.
ఉమ్. ఆహా.
అట్లా కొన్ని నేను మెడిసిన్, నాకు కూడా షుగర్ ఉండేది, నాలుగు వందలు మూడు వందలు ఉండేది, ఇప్పుడు లేదు.
ఆహా.
నేను యోగా చేసుకుంటా కాబట్టి లేదు. ధ్యానం చేసుకుంటే మెంటల్గా బీపీ రాదు. యోగా చేసుకుంటే ఈ మన థైరాయిడ్ కానీ షుగర్ కానీ కోళ్ళ కరిగిపోతుంది. మంచి ఊకు ఉండకూడదు, కష్టం చేయలే. కష్టం చేస్తే కోళ్ళ కరిగితే షుగర్ కానీ థైరాయిడ్ కానీ రాదు. షుగరు ఇది కొవ్వలు వస్తుంది, ఎక్కువ కొలెస్ట్రాల్ ఎక్కువ.
మీ దగ్గరికి ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారు మామూలుగా జనాలు? అంటే ఇప్పుడు మేము చూసాము చాలా ఫోన్లు వస్తున్నాయి మీకు, ఇంటర్నెట్ వస్తున్నాయి, గ్యాప్ లేకుండా వస్తున్నాయి ఫోన్లు.
అన్ని రాష్ట్రాలు. అవునవును, వైజాగ్, మైసూర్, బెంగళూరు, తమిళనాడు, తిరుపతి, కర్ణాటక, ఒరిస్సా, ఇక్కడ కాశీ, కాశీకి వచ్చి నాకు సన్మానం చేసిపోయా, మా ఇద్దరికి సన్మానం చేసిపోయా.
ఏ ప్రాంతాల నుంచి వస్తుంటారు మీ దగ్గరికి మామూలు? ఉహు. వేరే రాష్ట్రాల నుంచి కూడా? ఆహా. ఆహా.
అంత బాగుంది వాళ్ళకి మాకు. అన్ని మద్రాసుకి అన్ని రాష్ట్రాలు. ఈ టీవీ మా గురుగారు పెట్టిన టీవీ కేఎంస్ ఛానల్లో మాకు ప్రోగ్రామ్ ఉంది, ఆ టీవీ చూసి చాలా మంది వస్తున్నారు.
ఆహా.
ఇప్పుడు ఈయన పెట్టినాక కూడా వైరల్ అయిపోయింది.
అవును,
ఆయన ఏం చేసిండు, ఎక్కువ మంది అతను అనుకోలే, మంచిగా అయినందుకు చెప్పేసిండు.
తగ్గింది ఆయనకు, మంచిగా అయినట్టుంది, అందుకే పెట్టండి. అవును.
అందుకోసం దయచేసి ఎక్కువ రాకండి. మేము రోజు మా కెపాసిటీ అన్నీ కొనేటి కావు, కొన్ని కొన్ని మందులు తీసుకుంటాం. దాబరు, వైద్యనాథి, పతాంజలి ఇవి సపోర్ట్ తీసుకుంటాం మేము. ఎందుకంటే రెండు మూడు రోజులు నొప్పులు తగ్గాలి వాళ్ళకి. మా మందులు బోన్స్ పెంచేది, గుజ్జు వచ్చేది, అవి పర్మనెంట్ చేస్తాయి. దాబరు, వైద్యనాథ్, పతాంజలి ఇవన్నీ కొంతకాలం వాడతాం, వాళ్ళకి కొంచెం సెట్ అయినాక అవన్నీ మానేస్తాం. మా మందులు ఒకటి కంటిన్యూ చేయాలి. చేస్తే బొక్క బొక్క.
అన్న ఏ ఊరు మీది?
మా నల్గొండ సార్.
నల్గొండ.
యాభై ఆరు.
నల్గొండ నుంచి కొత్తకోట ఇంత దూరం వచ్చిర్రా?
ఒక వాట్సాప్లో చూడటం వల్ల ప్రభాకర్ అంటే ఆయన ముఖాలు నొప్పులు వాట్సాప్లో చూసి వచ్చినాం.
ఎందుకు, ఏమైంది ప్రాబ్లం? మోకా ఆహా. మోకాళ్ళ నొప్పులే ఎట్లా తెలిసింది మీకు? అంటే వాట్సాప్లో చూసిరా? ఆహా, వీడియో చూసి. మరి ఇక్కడికి వచ్చినాక ఇది బంద్ ఉంది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
వీడియో
బాగా అనిపిస్తుంది.
ఏ
అంత దూరం నుంచి వచ్చినా అయినా కూడా బంద్ ఉంది కాబట్టి.
అబ్బో మా చిన్నమ్మని తీసుకొని వచ్చినాం. లేవలేకపోతుంది, బండి కార్లోకి వెళ్ళి దిగుతలేదు.
ఆహా,
అయినా ఆమె గురించి బాధపడుతుంది, తీసుకొచ్చినాం.
ఓకే.
పరిస్థితి.
ఒక్కొక్కటి కట్ చేసి.
ఓకేనా అన్న? మీరే ఎక్కడ నుంచి?
వరంగల్ నుంచి వస్తున్నాను.
వరంగల్ నుంచి. ఎట్లా తెలుసు మీకు ఇక్కడ ఉందని? కొత్తకోట వరంగల్ చాలా దూరం కదా, ఎట్లా తెలుసు?
ఒక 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 పర్సన్ చెప్పాడు మాకు హన్మకొండలో. అదేవిధంగా వాట్సాప్ చూసాను రెండు.
వాట్సాప్ చూసి. ఏం ప్రాబ్లం ఏముండే?
ఈ మోకాలు నొప్పులు
మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పుల కోసం మీరు ఎంత దూరం నుంచి వచ్చి వరంగల్ నుంచి వచ్చారు.
ఆ పర్సన్ ఏం చెప్పిండు? ఆ పర్సన్ ఏం చెప్పిండు? పాత
అతను బాగానే బాగానే అయిందని చెప్పాడు.
ఏం చెప్పారు ఆయన? మంచిగా ఏం చెప్పారు వాళ్ళు?
మంచిగా ఏంటంటే
ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా, నేను కూడా హన్మకొండ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హన్మకొండ వరంగల్ నుంచి. మీకు కూడా సోషల్ మీడియా తెలుస్తుంది, బాగుందని చెప్పారు అందరు కూడా.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మంది వాడితే తగ్గిందని.
ఎందుకంటే వాళ్ళు కూర్చుంటారు ఎప్పుడు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి.
క్లచ్లు బ్రేకులు అంటున్నారు కదా.
అవును. రైట్. నెక్స్ట్ ధర్మవరం ఇక్కడ
వచ్చారు.
ఏం అది అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అమలాపురం నుంచి వచ్చినామన్న.
మహబూబ్ నగర్. ఏం ప్రాబ్లం ఏముండే?
ప్రాబ్లం మోకాళ్ళ నొప్పులే ఉండే. సార్ది వీడియో అలా వైరల్ చేస్తుంటే నేను చూసి ఈ సార్ దగ్గరికి పోవాలి పోవాలని చాలా రోజులు ట్రై చేస్తున్నా. వచ్చి రెండు మూడు రెండు సార్లు వచ్చి ఊరికి వెళ్ళిపోయినా.
ఎందుకు అప్పుడు?
అప్పుడు బంద్ ఉందని చెప్పారు.
అప్పుడు కూడా బంద్ ఉంది.
అప్పుడు బంద్ ఉందని చెప్పారు. ఏమో తెరవచ్చు అని చెప్పి అనుకోకుండా ఇక్కడ వచ్చినాం. వస్తే ఇంకా ఈడ తీరా ఆడ చూస్తే సార్ ఉండి ఇట్లా వేరే వాళ్ళు పేపర్ వాళ్ళు ఏమో లీక్ చేసి బంద్ చేయించారు వాళ్ళు అది అని సార్ సారు మా వీళ్ళతో చెప్తే నేను విని అవాక్కయిపోతున్నా.
నెక్స్ట్ ఇంకా ఏమైందమ్మా? ఏం ప్రాబ్లం ఏంది? మోకాళ్ళ నొప్పులే. ఎక్కడి నుంచి వచ్చారు? ఆంధ్రనా? ఎక్కడ ఆంధ్ర అంటే ఎక్కడ?
నెల్లూరు.
ఏలూరు నుంచి.
నెల్లూరు.
నెల్లూరు. నెల్లూరు నుంచి ఇంత దూరం వచ్చారు కదా, ఎట్లా తెలుసు మీకు అక్కడ నెల్లూరుకి ఇక్కడ ఇది కొత్తకోటలో ఉందని?
అవును. నాకు వాట్సాప్లో వేరే వాళ్ళు పంపించారు.
వీడియో చూసి వచ్చారు.
మా
మరి ఇంత దూరం వచ్చారు, ఇక్కడ బంద్ ఉంది కదా, మరి దాని గురించి ఏమనిపిస్తుంది?
మాకు ఇన్ఫర్మేషన్ తెలియదు, కాల్ కాంటాక్ట్ నెంబర్ లేదు.
లేదు.
డైరెక్ట్గా ద్వారా వచ్చాము. ఇక్కడ వచ్చి అడుగుతారు, అడిగితే అడ్రస్ చెప్తారన్నారు. దాని వల్ల మాకు తెలియదు.
ఇది ఫ్రెండ్స్ పరిస్థితి చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ నెల్లూరు, ఆంధ్ర, వరంగల్, నల్గొండ అలాంటి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. కానీ ఇక్కడ చూసే తీరా ఇక్కడ చూస్తారు కదా, మొత్తం గవర్నమెంట్ బంద్ చేసింది. అందరూ కూడా నిరాశకు లోనయ్యారు. ఇక్కడ ఓపెన్ చేస్తే మళ్ళీ బాగుంటుంది, ఎందుకంటే ఎంతోమంది బాధితులు కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు సుదూర ప్రాంతం నుంచి వచ్చి కూడా ఇంకా వాళ్ళు నిరాశగా వెళ్తున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ వారు ఈ యొక్క ఆయుర్వేద ఔషధాలను తెరిపించి అందరికీ సపోర్ట్ చేయాలని వాళ్ళందరూ కూడా కోరుతున్నారు ప్రజలందరూ.
డిపార్ట్మెంట్ వాళ్ళు పని చేపించినారు.